శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మన గత ఇయర్ జరిగిపోయిన ఇయర్లో మన విశాఖపట్నానికే మంచి పేరు వచ్చే బాధ్యతతో మా GVMC అధికారులు కానీ మా కలెక్టర్ గారు కానీ తీసుకున్న చొరవ, దాంట్లో భాగంగా మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో యోగాంధ్రలో విశాఖపట్నానికి రావడం మనందరికీ విశాఖపట్నం పౌరుడిగా మనకి గౌరవం. దాంట్లో 300 మంది, 3000 మంది విశాఖపట్నంలో వాళ్ళే తెల్లవారి యోగాలో పాల్గొని ప్రపంచ దేశాలే మనల్ని చూసే వేదికగా యోగాలో గిన్నీస్ బుక్ రికార్డు వచ్చింది మన GVMC కని ఒకసారి గుర్తు చేస్తూ, అలాగే విశాఖపట్నంలో GVMC పరిధిలో అవార్డ్స్ కానీ, ఎందుకంటే బెస్ట్ అవార్డ్స్ కూడా మన GVMC కమిషనర్ గారు కానీ, మేయర్ గారు నాకు కానీ, ఉన్న కింద సిబ్బందికి కానీ అవార్డు తీసుకుంటాడు. ఢిల్లీలో కానీ ఉన్న ప్రాంతాల్లో కానీ గర్వకారణంగా చేస్తూ దీన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విజయవాడ వేదికగా, రాజధాని వేదికగా తీసుకొని అన్ని మున్సిపాలిటీలు GVMCలో భాగంగా విశాఖపట్నం కూడా సీఎం గారి చేత కూడా మనం అవార్డు తీసుకోవడం, ఇవన్నీ గత ఇయర్లో శుభసూచకం. రాబోయే ఇయర్లో అడుగు పెడుతూ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ గారు కానీ GVMC నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు రాబోయే కొత్త సంవత్సరానికి ఒక నాందిగా ఒక విశాఖపట్నం కార్పొరేషను తీసుకున్న విధానాలు కానీ ప్రజలకు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మంచి శుభసూచకంగా ప్రజా సేవకులుగా ఇవాళ GVMCలో ఒక మేయర్గా నాకు వచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అభివృద్ధిలో కూడా ఇవాళ విశాఖపట్నంలో సమ్మిట్ జరిగితే ప్రపంచ దేశాలు కూడా వచ్చి విశాఖపట్నం బ్యూటిఫుల్ అని చెప్పారంటే అది చంద్రబాబు నాయుడు గారు కల్పించిన అవకాశంగా ఈ విశాఖపట్నానికి పెట్టుబడులు వచ్చే పరిస్థితిలో గూగుల్ కానీ గతంలో కొన్ని బడ్జెట్లు ఆగిపోయినాయి, బ్యాక్ వచ్చి మళ్ళీ శంకుస్థాపన సిద్ధం అవడం కానీ లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ విశాఖపట్నానికి GVMCలో ఒక మేరుగా అధికారులకు కానీ ఒక గుర్తింపు తెచ్చే పరిస్థితి. దాంట్లో కూడా అభివృద్ధిలో ప్రధానంగా 2025 నుంచి 26 వరకు రాబోయే రోజుల్లో మన అభివృద్ధిలో భాగంగా మెరుగైన పాలన ఇవ్వాలి. ఆ పాలన ప్రజాపాలనగా ఉండాలి. దాంట్లో భాగంగా ఎప్పుడు కూడా ప్రతి క్షణం కూడా ప్రెస్ వారి ద్వారాగా ప్రజలకి చేసే విధానాన్ని, ఏదున్నా GVMCలో కూడా తప్పులు చేస్తే బయట పెట్టే విధానాన్ని కానీ మాకు సహకరిస్తున్న ప్రెస్ వారు. ఎందుకంటే విశాఖపట్నం అనేది ఈ రాష్ట్రంలోనే ఆర్థికంగా కార్పొరేషను, పెద్ద కార్పొరేషన్ విశాఖపట్నం. దీంట్లో భాగంగా మంచి చేస్తే ప్రజలు మనల్ని అభిమానిస్తారు, చెడు చేస్తే ఆ ప్రజలే తిడతారు.
ఇక్కడ గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చేసరికి యోగాంధ్ర కానీ, అదేవిధంగా partnership summit, CII partnership summit కానీ ఒక 2-3 మంచి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరిగినాయి. International events registered on the entire Guinness Book record also. Yogandhra ప్రత్యేకంగా గిన్నీస్ బుక్ రికార్డ్ రిజిస్టర్ చేయడం జరిగింది. పార్ట్నర్షిప్ సమ్మిట్లో కూడా ఆల్మోస్ట్ దాదాపు 120 కంట్రీస్ నుంచి మనకి పార్టిసిపేషన్ ఇక్కడ జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి అందరు కూడా ఇక్కడ పార్టిసిపేట్ అయ్యారు. మేజర్ ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒక మంచి వాతావరణంలో ఈ సమ్మిట్ జరిగిన తర్వాత విశాఖపట్నం సిటీకి కూడా ప్రత్యేకంగా ప్రేస్ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న శానిటేషన్ కానీ, అదేవిధంగా రోడ్ డెవలప్మెంట్ కానీ, బ్యూటిఫికేషన్ కానీ ప్రత్యేకంగా దానిపైన పాజిటివ్ కామెంట్స్ కూడా మాకు వచ్చినాయి. సో దానికి కూడా చాలా చాలా ధన్యవాదం. అదే కాకుండా మేము ఇందాక మేయర్ గారు చెప్పినట్టు ఉన్న రోడ్స్ని ఏ విధంగా మంచిగా చేయాలి, ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి, లాంగ్ టర్మ్ క్వాలిటీ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, దీని భాగంగా దాంట్లో ఉన్న ఒక మోడల్ డెవలప్ చేసుకొని ఎన్యూటీ మోడల్లో ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా శాంక్షన్ వచ్చింది. చాలా తొందరగా వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ వర్క్ క్రితం మనకి వచ్చిన శానిటేషన్ సంబంధించి ఇష్యూస్ కానీ, డ్రైన్ డీసిల్టేషన్ కానీ, గ్రీనరీ, పెయింటింగ్, స్ట్రీట్ లైటింగ్ అంతా కూడా కంప్లీట్గా ఒక కంప్లీట్ ప్యాకేజ్లో ఒక రోడ్ని డెవలప్ చేయడానికి మేము యాక్షన్ ప్లాన్ డ్రా చేశాము.